హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి ఎలా కట్ చేశాననేది చూపిస్తున్నాను. ఫోల్డింగ్స్ అటువైపున వేసుకొని జాయింటింగ్ నా వైపున వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే వేసానండి. లైనింగ్ మనం వాటర్లో సింక్ చేసినప్పుడు ఖచ్చితంగా హెచ్చు తగ్గులు అనేది వస్తుంది. ఇంకా కట్ చేసేసుకోవడమే, హెచ్చు తగ్గులు కట్ చేయాలి, మిగిలిన క్లాత్లో బ్లౌజ్ సరిపెట్టాలన్నమాట. ఈ అమ్మాయి వచ్చేసి సన్నగా ఉంది కాబట్టి నాకు పెద్దగా ప్రాబ్లం ఏమీ లేదు, సరిపోతుంది. చూడండి, ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ వేసేసుకొని సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్కి మర్చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చివరి కుట్టు వరకు ఒక డాట్ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఎందుకంటే బ్యాక్ టక్స్ కోసం అక్కడికి చివరికి ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. చాలా ఈజీ మెథడ్లో సింపుల్గా ఉంటుందండి, కొత్తగా నేర్చుకున్న వారికి ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్లౌజ్ సైజుకి ఎంత ఉందో అంత బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు పెట్టేసుకుంటే మనకు బ్లౌజ్ హైట్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ హైట్ చెక్ చేసుకున్న తర్వాత ఒక పావించి పైన ఖర్చు కోసం పెట్టేసుకొని లైన్స్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు చాలా చిన్న సైజ్ అనమాట ఇది వచ్చేసి, అందుకని నెక్ లూజ్ వచ్చేసి టూ ఇంచెస్ పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి కస్టమర్ సైజ్, కస్టమర్ బ్లౌజ్కి ఎంత ఉందంత పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది ఈ సైజ్కి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ పెట్టేసుకొని రౌండ్ అయితే తిప్పేశాను. సన్నగా ఉంది కాబట్టి వన్ ఇంచ్ సరిపోతుందండి. కొంచెం లా ఉంటే ఒకటి పావు ఇంచు నెక్ డీపుని పట్టి ఉంటుంది అది. మనం మరీ ఒకటిన్నర ఇంచులు పెట్టామనుకోండి కొంచెం ముడత వచ్చేస్తుంది అనమాట. అలా రాకూడదంటే వన్ ఇంచ్ లేదా one and half inch, one and half inch కూడా కాదండి, ఒకటి పావు ఇంచు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకుంటే మనకు బ్యాక్ నెక్ ఎంత ఉందో అంతకు పెట్టేసుకొని ఒక పావు ఇంచు పైకి పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనం పైన టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తిప్పేస్తున్నాను. చాలా నీట్గా వస్తుంది నెక్ అనేది, ఎటు అటు ఇటు వెళ్ళిపోకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే. బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా వేసేసుకొని చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసి నెక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ సింపుల్గా ఈజీగా ఉంటుందండి, పెద్దగా తికమక పెట్టేయడము అలా ఏమీ ఉండదు, తొందరగా నేర్చుకోవచ్చు అన్నమాట, పర్ఫెక్ట్గా కుట్టొచ్చు. నేను ఇన్ని బ్లౌజులు కట్ చేస్తాను కదా, ఇదే మెథడ్ ఇంకా, కాకపోతే సైజులు మారుతాయి అంతే, చెస్ట్ని బట్టి సైజులు మారుతాయి. నేను ఇక్కడ చెస్ట్లో చూసుకోలేదు చూడండి, ఎందుకంటే సన్నగా ఉంది అమ్మాయి, చెస్ట్ నడుము ఈక్వల్గా ఉందన్నమాట, అందుకని నేను ఇంకా చెస్ట్లో చూసుకోలేదు. మనకు దగ్గర దగ్గర టూ ఇంచెస్ వరకు ఖర్చు ఎక్స్ట్రాగా ఉంది, సరిపోతుంది. అందుకే చెస్ట్ చూసుకోలేదు. చెస్ట్ చూసుకోకుండా కూడా కుట్టొచ్చు, కాకపోతే ఇలా సన్నగా ఉన్న వారికి సెట్ అవుతాయి, లావుగా ఉన్న వారికి అయితే సెట్ అవ్వవు. అందుకని ఖచ్చితంగా చెస్ట్ లూజ్ అనేది చూసుకోండి లావుగా ఉన్నవారికి, సన్నగా ఉన్న వారికి అవసరం లేదు, లేకపోయినా సెట్ అవుతుంది. మనం సైడ్ కుట్టు వేసేటప్పుడు జంక దగ్గర పట్టి చూస్తాం కదా, సరిపోతుంది. మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. నడుము దగ్గర క్రాస్గా కొద్దిగా క్లాత్ అయితే తీసేసాను చూడండి, బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉండేందుకు తీసాను అది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్ కటింగ్ అంటే నేనైతే జెయింట్ల వైపున చూస్తున్నారు కదా, ఓపెన్స్ వైపున ఆమ్ రౌండ్ వచ్చేటట్టే వేస్తానండి. ఎప్పుడైనా ఇలానే వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఏ బ్లౌజ్ అయినా తీసి చెక్ చేయండి, స్టార్టింగ్లో పెట్టినవైనా సరే తీసి చెక్ చేయండి, ఈ విధంగానే ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కటింగ్ అని. వ్యూస్ కోసం ఒక రకంగా, రియాలిటీగా ఒక రకంగా కట్ చేయడం అయితే కుదరదండి. నేను వీడియో కోసం ఒకలాగా, నేను స్టిచ్చింగ్ కోసం ఒకలాగా ఉండదు. నేను ఏ విధంగా కట్ చేస్తానో అదే విధానం మీ ముందుకు తీసుకొస్తాను అంతే. ఇంకా జెన్యున్గా ఉంటాను అంతే. ఏదో వీడియో కోసం చెప్పిందే పదిసార్లు చెప్పడం నాకైతే అలవాట్లేదండి.
నాకు వచ్చిన వర్క్ని, నాకు గిరాకు వస్తుంది కదా, దాంట్లో నుంచి ఒక బ్లౌజ్ తీసుకొని కటింగ్ చేసి మీకు పెడతాను. నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది పెడతాను, అంతేకాని వ్యూస్ కోసమో లేదా వీడియోస్ బాగా చూడాలని చెప్పేసి లేనిది పదే పదేగా చెప్పడం అయితే నాకు తెలీదు, రాదు. నాకు వచ్చిన విధానం నా స్టైల్లో నేను ఎలా కుడతాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ హైట్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉందనేది ఒక సైడు ఈ విధంగా ఒక సైడ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనకు ఫస్ట్ నెక్ క్రాస్ తిరిగే వరకు చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ఫ్రంట్ హైట్ వచ్చేసి twelve and half, front neck వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తిప్పేసుకోవడమే. చూడండి ఇక్కడ చాలా ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి కొంచెం ఒక పావించు ఖర్చు కోసం అటువైపు లైన్ వేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసేసుకున్నాను. మనం ఫ్రంట్ హైట్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్కి స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకొని షేప్ ఇచ్చేసుకోవచ్చు. సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మనము సైడ్ వైపున చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే కొంచెం సైడ్ కుట్లు కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుందన్నమాట, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే మనం సైజ్ ప్రకారం వెళ్ళాలి కదా. నాకు కొద్దిగా కిందికి వచ్చింది, నేను గీసేసుకున్నాను. డాట్స్ వచ్చేసి చూడండి, రెండున్నర ఇంచుకి ఒక డాటు, రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాటు, పొడవు వచ్చేసి రెండున్నర ఇంచుల పొడవు, ఉక్స్ పట్టికి మధ్యలో మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ వేసినట్టుగా వేసేసుకొని మెయిన్ డాట్ వేసేసామంటే ఆమ్ రౌండ్ సైడ్ ఉన్న డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ బ్లౌజ్లో వచ్చేసి ఏంటంటే బాహుబలి హ్యాండ్స్ టైప్ కట్ చేయాలండి. అంటే అంత పెద్దగా కాదు, చిన్నగా పైన చిన్నగా ఒక ఫోర్ ఇంచెస్ వరకు బుట్ట వచ్చేసి మిగతా హ్యాండ్ మొత్తం ఫుల్ హ్యాండ్ బార్డర్ రావాలి. ఆ విధంగా లైనింగ్ని ఎలా కట్ చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు. మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఆమ్ రౌండ్ దగ్గర అయితే కర్వ్ తీసేస్తున్నాను. సన్నగా ఉంటుందన్నమాట అమ్మాయి, సరిపోతుంది. ఎక్కడికక్కడ టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను డాట్స్ వేసే దగ్గర.
ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత ఉందని చెక్ చేసి అయినా కట్ చేసుకోవచ్చు. లేదు మేము చూడగానే మెజర్ వేయగలుగుతాం అనుకుంటే వేసి కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీస్తున్నాను. మనకు హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ కోసము ఒక ఎయిట్ ఇంచెస్ వరకు బార్డర్ ఉంది. బార్డర్ అంత లైనింగ్ అయితే పక్కకు తీసి పైన ఒక ఫైవ్ ఇంచెస్ వరకు బుట్ట పెట్టాలన్నమాట. అంటే మనకు బుట్ట అంటే సెవెన్ ఇంచెస్ వరకు బార్డర్ పోతుంది మనకు కుట్లతో కుట్లల్లో పోయి మిగిలిన త్రీ ఇంచెస్ వచ్చేసి బుట్ట వస్తుంది అనమాట. త్రీ ఇంచెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా కలిపాను, ఎందుకోసం అంటే బుట్ట లేవాలి కదా, అందుకని కటింగ్ చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. ఫస్ట్ అయితే ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకున్నాను, ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి ఈ విధంగా వేసేసుకొని మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసి చూడండి ఇక్కడ ఈ బార్డర్ అనేది కిందికి రావాలి. శారీ ప్లెయిన్ వచ్చిందనమాట, శారీలో క్లాత్ బుట్ట రావాలి. నాకు బార్డరే ten inches ten and half inch వరకు ఉంది, కానీ అంత పెట్టుకోను అనమాట. అంత పెట్టుకుంటే మళ్ళీ బుట్ట పెట్టడానికి కుదరదు కదా, అందుకని ఒక ఎయిట్ ఇంచెస్ వరకు పెట్టాను. అంటే ఖర్చుతో కలిపి మనకు ఖర్చు పోను సెవెన్ ఇంచెస్ వస్తుంది, త్రీ ఇంచెస్ వచ్చేసి పైన బుట్ట వచ్చేస్తుంది. చూడండి ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తాను. పైన ట్వెల్వ్ ఇంచెస్కి లెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసాను పైన. చూడండి ఇక్కడ మొత్తం హ్యాండ్ హైట్ బార్డర్ కోసం అయితే ఎయిట్ ఇంచెస్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఎయిట్ ఇంచెస్ బార్డర్ మనకు అవసరం శారీలోంచి. పైన వచ్చే బుట్ట వచ్చేసి ఎంత మనకు హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్ ఉందనుకోండి, త్రీ ఇంచెస్ వరకు తీసుకోవాలి ఇప్పుడు బుట్ట కోసం అని. కానీ మనకు బుట్ట లేవాలి కదా, అందుకని ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నానండి, వన్ ఇంచ్ కాదు. మనకు త్రీ ఇంచెస్కి హైటు బుట్ట కోసము అక్కడ ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు పైన వచ్చేసి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. బుట్ట పెడతాం కదా, బుట్ట లే లేవాలి కాబట్టి ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ ఇచ్చాను. అయితే ఇది సరిపోతుందా బుట్ట కోసం అంటే సరిపోదండి, లైనింగ్ అనేది ఎక్స్ట్రాగా జాయింట్ వేయాల్సి వచ్చింది, వేసేసాను. ఇంకా ఉన్న క్లాత్ని అయితే హ్యాండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. కింద అవసరమైన క్లాత్ జాయింటింగ్ చేసి కుట్టాలి. ఇది వచ్చేసి కుచ్చు కోసం పైన మనం బాహుబలి హ్యాండ్స్ లాగానే కాకపోతే చిన్నగా వస్తుందన్నమాట బుట్ట, పెద్ద హైట్ రాకుండా చిన్నగా వచ్చేస్తుంది. ఈ విధంగా విడదీసేసుకొని రెండు భాగాలుగా తీసేసి ఇలా పైన వన్ ఇంచ్ వదులుకొని కరువు తీయాలి. కానీ నేను తీయట్లేదు, ఎందుకంటే సైడ్ వైపున మనకు జాయింట్ పడుతుంది, బుట్ట పెడతాం కాబట్టి బుట్ట పెట్టిన తర్వాత కరువు తీస్తాను.
చూడండి, మనకు బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇది స్టిచ్చింగ్ హ్యాండ్స్ వరకు తీద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు కస్టమర్స్ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు రావడం వల్ల మాట్లాడుకుంటూ ఇంకా కుట్టేశాను, కెమెరా పెట్టలేదు. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ అయితే తీసేస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్లో, ఈజీ మెథడ్లో తొందరగా అర్థమయ్యే విధంగా ఉంటుందండి. చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయడం లేదు. లైక్ చేయండి, నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి, క్రాస్ బెల్ట్ ఒక సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్, ఒక సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ అని రాస్తున్నాను అక్కడ. ఇప్పుడు వచ్చేసి main cloth main cloth cut చేసుకుంటే మనకు బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. వీడియో పెట్టేసరికి లేట్ అయిందనమాట. ఈ శారీ వచ్చేసి ప్లేన్ ఉంది, ఆ ప్లేన్ వచ్చేసి బుట్ట కోసము, మిగిలిన బ్లౌజ్ వచ్చేసి బాడీ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అదంతా వచ్చేస్తుందండి. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.